Siddipet జిల్లా కేంద్రంలోని రైతుల దగ్గరికి వెళ్లి వారి బాగోగులను అడిగి తెలుసుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో రైతుల వద్దకు వెళ్లి వారి యొక్క బాగోగులను అడిగి తెలుసుకున్నారు మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ రేవంత్ రెడ్డికి బూతులు, ప్రతిపక్షాలపై తిట్లపై ఉన్న సోయి రైతుల మీద లేదన్నారు. రేవంత్ రెడ్డికి తిట్ల మీద ఉన్న ధ్యాస పత్తి, వడ్లు, మొక్కజొన్న రైతుల తిప్పలు కనబడటం లేదన్నారు. యుద్ధ ప్రతిపాదికన కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. అధిక వర్షాలు పడి ఇప్పటికే పత్తి రైతులకు దిగుబడి తగ్గి నష్టం వాటిల్లిందన్నారు. ఉన్న పత్తిని కొనక కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు మరింత నష్టం చేస్తుందని పేర్కొన్నారు. ఈ ప్రభుత్వం పత్తి రైతులకు క్వింటాలకు రెండు వేల రూపాయలు నష్టం కలిగిస్తుందన్నారు. రాష్ట్రంలో ఆరు లక్షల ఎకరాలు మొక్కజొన్న సాగు జరిగిందన్నారు. ఇప్పటికే ముప్పై శాతం నలభై శాతం వరకు రైతులు దళారులకు అమ్ముకుంటున్నారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో సకాలంలో మక్కలు కొని రైతులకు సకాలంలో డబ్బులు వారి ఖాతాలో జమ చేశామని గుర్తు చేశారు. ఈసారి మక్కలు చేతికి అందినా ఫలితం దక్కడం లేదన్నారు.
కరెంటు కానీ, రోడ్లు కానీ, మిర్చి మార్కెట్ కానీ ఇవన్నీ దండలాడినాకనే ఇంత మన భూములకు విలువ పెరగలేదా? ఇప్పుడు ఏం రేటు ఉన్నది భూములు? అప్పుడు నలభై యాభై అయింది మన గవర్నమెంట్లో, తగ్గిందా?
ఈ భూములు అగ్గువైనా బంగారం పెరిగిపోయింది.
తులం బంగారం ఇస్తాను కదా రేవంత్ రెడ్డి పెళ్లికి.
తులం లేవు, అర్ధ తులం లేదు, ఏది లేదు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.